పరమ రక్షకుడైన యేసయ్య ప్రశస్త నామములో ఈ ఉదయకాలమందు ఈ విధంగా మిమ్మల్ని కలుసుకుని పరిశుద్ధుడైన దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకునే లేదా ధ్యానించే ఈ కృప అవకాశాన్ని దేవాతి దేవుడు నా జీవితంలోనూ మరియు వింటున్న మీ జీవితంలోనూ అనుగ్రహించిన రీతిని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియులారా, నేటి ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి నిర్గమ కాండము 20వ అధ్యాయము 24వ వచనాన్ని మనం చదువుకుందాం. మంటి బలిపీఠములు నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అని చెప్పి మోషేకు దేవుడిస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానం. ప్రియులారా, ఇజ్రాయేలీలకు దేవుడు ఇస్తున్నటువంటి ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఏంటంటే, ఇజ్రాయేలీలు బలిపీఠములు కట్టాలి, దానిపైన బలులు అర్పించాలి. అలా అర్పించినప్పుడు నేను మిమ్ములను ఆశీర్వదిస్తాను. ఎంత శ్రేష్టమైనటువంటి మాట ప్రియులారా. ఈ భూమి మీద మనం జీవించడానికి దేవుని ఆశీర్వాదం ఎంతో అవసరత అయి ఉంది. ఆయన ఆశీర్వాదం లేకపోతే మనం ఈ భూమి మీద బ్రతకలేం ప్రియులారా. ఇంకా ఆశీర్వాదాన్ని నోచుకోక నీవు ఉన్నావా? దేవుని యొక్క మహోన్నతుడైన దేవుని ఆశీర్వాదాన్ని నీ జీవితంలో నువ్వు పొందుకోవాలని అనుకుంటున్నావా? ఆనాడు మోషే ఇజ్రాయేల్ ప్రజలకు దేవాతి దేవుడు తెలియజేసినట్లుగానే మనతో కూడా సెలవిస్తున్నాడు. బలిపీఠములు కట్టి బలులర్పించుట ద్వారా మీరు ఎక్కడుంటారో నేను అక్కడికి వచ్చి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నాడు. మరి మనం కూడా బలిపీఠాలు కట్టాలంటారా? కట్టాలండి. ఏ బలిపీఠాలో తెలుసా? ప్రార్థనా బలిపీఠాలు మనం కట్టుకోవాలి. రెండవదిగా విశ్వాసము అనే బలిపీఠాన్ని మనం కట్టాలి. మూడవదిగా మనం చూస్తే మారు మనస్సు అనే బలిపీఠాలు మనం కలిగి ఉండాలి. ఈ విధమైన అనుభవంలో నీకు నువ్వు ఎప్పుడైతే వస్తావో నీ ఉన్న చోట దేవాతి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడండి. ప్రార్థన బలిపీఠాలు కూలిపోయాయా? చాలా మంది మన జీవితంలో అంటా ఉంటారు, పాస్టర్ గారు ఇంతవరకు చేసినటువంటి ప్రార్థన నేను ఇప్పుడు చేయలేకపోతున్నానండి. దయచేసి అట్లా ఉండొద్దు.
కాలిపోయినా, లేకుంటే కూలిపోయినా, చదరిపోయినా ఆ బలిపీఠాలు మరల కట్టండి. ప్రార్థన అనుభవాలలోనికి రండి, మారు మనస్సు అనే అనుభవములోనికి రండి. అంత మాత్రమే కాదు, విశ్వాసము అనే అనుభవంలోనికి రండి. ఎప్పుడైతే ఈ మూడు అనుభవాలలోనికి మన జీవితాలు నడిపించబడతాయో దేవుని ఆశీర్వాదం నీ మీదకు వస్తుంది. దేవుని ఆశీర్వాదం ఎక్కడుందో అక్కడ నెమ్మది ఉంటుంది, అక్కడ సమాధానం ఉంటుంది, అక్కడ సంతోషం ఉంటుంది. ప్రియులారా, ఈ దినాన ఈ నెమ్మది, సమాధానం, సంతోషం, దేవుని ఆశీర్వాదం నీ సొంతం చేసుకోవాలనుకున్నట్లయితే తిరిగి ప్రార్థన బలిపీఠాలు కట్టండి. వ్యక్తిగతంగా ప్రార్థించండి. కొన్ని గంటలైనా మీరు దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా మీరున్న స్థలాల్లో ప్రార్థన చేస్తే ప్రార్థన గొప్ప ఆశీర్వాదాన్ని మీ జీవితాల్లోనికి వచ్చేటట్లు చేస్తుంది. ఈ దినాన అటువంటి శ్రేష్టమైన అనుభవాలను ప్రభు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడు అయిన యేసయ్య, మీ మహోన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. ఇజ్రాయేలీలు బలిపీఠములు కట్టి బలులను అర్పించుట ద్వారా దేవవారికి వాగ్దానం ఇచ్చారు, మీరున్న చోట నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని. మా జీవితాల్లో కూడా మా తండ్రి, మేము ప్రార్థన అనే బలిపీఠములు, విశ్వాసము అనే బలిపీఠము, మారు మనస్సు అనే బలిపీఠములు కట్టుట ద్వారా ఆ బిడ్డలు పొందుకున్న దీవెన ఆశీర్వాదాలు మేము కూడా పొందుకుంటామని సెలవిచ్చారు. అట్టి అనుభవంలోనికి నీ ప్రియ బిడ్డలందరినీ నడిపించమని, ఈ దినాన్న గొప్ప క్షేమాన్ని కలుగు చేయమని యేసు నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును ఆశీర్వదించునుగాక. May God bless you.